ఈ సంజీవ కాలనీలోని స్థానికురాలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకురాలు కూడా ఒక మహిళ మనతో పాటు ఉన్నారు. జరిగిన విషయంపై మనం ఇప్పుడు ఏంటి అనేది తెలుసుకుందాం. మీరు చూసిన సంఘటన మీకు ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది?
మాకు మార్నింగ్ తెలిసింది సార్, ఒక 2 అవర్స్ అలా అవుతుంది. చాలా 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 దారుణంగా ఉంది సార్. అలాగా అంటే ఇష్టం లేకపోతే బేబీని ఎవరికైనా అడాప్ట్ చేసినా ఏదైనా బాగుండు, కానీ అలా పీసెస్గా చేయడం చాలా చాలా బాధగా ఉంది. ఇష్టం వచ్చినట్టు పీసెస్గా చేసేసి, కానీ మార్నింగ్ మార్నింగే డెలివరీ అయిన బేబీలా ఉంది సార్ చూస్తే. మరి మిగతాదంతా దీన్ని ఎవరు ఏం చేశారని క్లూస్ టీమ్ వాళ్ళు, మన సిఐ గారు, మన సిఐ రవికుమార్ గారు వారు అందరూ చెక్ చేస్తున్నారు సార్. గ్యారంటీగా ఎవరు అన్ని తీసుకొని గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఇలాంటివి ఇంకోసారి జరగకుండా కరెక్ట్గా ఫాలోఅప్ చేస్తారని మేము నమ్ముచున్నాము.
అంటే మీరు ఇక్కడ ఏరియా స్థానికురాలుగా మీరు చెప్పండి, అంటే మీకు ఈ ఏరియా కొండవాళ్ళ ప్రాంతం కదా, పైనుంచి ఎవరైనా పడేసి ఉంటారా లేకపోతే ఇక్కడ ఈ చుట్టుపక్కల అయి ఉండొచ్చు?
అంటే మాకు తెలిసి మేము స్థానికంగా చాలా చిన్నప్పుడు మాది ఇక్కడే సార్. మేము ఇక్కడ ఏరియాలోనే ధర్మానగర్ సంజీవయ్య కాలనీ ఇక్కడే ఉంటాము ఫ్యామిలీస్. అయితే ఈ ఏరియాలో అయితే సార్ మరి అలాంటి వాళ్ళు ఎవరు ఉండరు సార్. ఏరియా అంతా మొత్తం క్రిస్టియన్స్, చాలా పద్ధతిగా ఉంటారు. బేబీస్ ఊర్లో పిల్లలు కూడా తీసుకెళ్ళి చూసుకునే టైప్ సార్ ఫ్యామిలీలు ఇక్కడ అందరూనా. మ్యాక్సిమమ్ నాకు తెలిసి ఏంటంటే డౌట్ బయట నుండే తీసుకొచ్చి ఎవరో ఏదో చేసి ఉండాలని అనుకుంటున్నాం. అందుకనే గవర్నమెంట్ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, ఏరియాలోని ఎప్పటి నుంచో సీసీ కెమెరాలు కావాలని అడుగుతున్నాం. అంటే గంజాయిలు ఇవి కూడా జరుగుతున్నాయని. ఈ రోజు చిన్న బేబీ అవ్వచ్చు, రేపు పొద్దున మళ్ళీ పెద్దోళ్ళకి కూడా ఏదైనా జరగచ్చు సార్. అందుకే కొంచెం గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి ఏరియాలో కెమెరాలు అవి పెట్టించాలని, అలాగే టీడీపీ ప్రభుత్వం తరపున కూడా నేను నాకు చేతనైనంత వరకు ఎంపీ భరత్ గారు, గండి బాబ్జీ గారితో కూడా మేము కూడా మాట్లాడతాము సార్ వాళ్ళతోని. మాకు ఇక్కడ 55వ వార్డు రంజిత్ గారు ఉన్నారు ప్రెసిడెంట్. మేమందరం కూడా మాకు పక్క వార్డు అయినా కూడాను అందరం కలిసి మేము ఇలా జరుగుతుందన్న ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా.
ఇక్కడ ఇంకొక విషయం అండి, ఇప్పుడు అప్పుడే పుట్టిన పసికందు అనుకోండి, ఒకళ్ళు చనిపోయి ఉంటే పోనీ అలా పడేశారంటే పోనీ పుట్టిన పసిపిల్ల చనిపోయింది కాబట్టి పడేశారని చెప్పి అనుకోవచ్చు.
ఎస్ సార్.
కానీ ఇలా ముక్కలు ముక్కలుగా కోసేసి పడేయడం అంటే చాలా అమానుషం కదా. మీకేమనిపించింది తెలిసిన వెంటనే?
సార్ అంటే సార్ చనిపోయిన బేబీ అయితే సార్ ఇలాంటి ప్రాబ్లం చేయరు సార్. 10 మందికి తెలిసేటట్టే చేస్తారు. ఆ బేబీని అందరికీ తెలుస్తుంది, వచ్చి చూస్తారు. చనిపోయిందంటే అందరూ జాలి పడతారు. ఇది ఇన్ కేసు మ్యారేజ్ అవ్వకుండా ఉన్న వాళ్ళు ఏదో చేయాలి, లేకపోతే ఏదైనా పగలు పెట్టుకొని చేయాలి, లేకపోతే నిన్న ఏదో అమావాస్య అని సార్ దాని ప్రభావం వల్లనే ఏదైనా చేయాలి సార్. ఇది కరెక్ట్గా అంటే తప్పు లేకుండా అయితే మాత్రం చేసింది కదా సార్, పక్కాగా తప్పే చేశారు. చనిపోయిన బేబీ అయితే మరి మనం చెప్పలేము, అది మిగతాదంతా పోలీసు వారు మాట్లాడాలి. Thank you sir.
So జరిగిన విషయం చూస్తుంటే నిజంగా చాలా దారుణంగా ఉంది. పైగా కొత్త అనుమానాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే నిన్న రాత్రి అంతా నిన్నంతా కూడా అమావాస్య గడియలన్నీ కూడా ఒకళ్ళు ఆ సందర్భంగా ఏమైనా ప్రత్యేకించి పూజలు ఏమైనా చేసి ఈ విధంగా చేసి ఉంటారా, లేకపోతే ఒక అక్రమ సంబంధం సంబంధించి ఏమన్నా బిడ్డను కంటే కనుక దీన్ని ఎలాగైనా సరే చాలా తీవ్రంగా పరిగణించి చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ స్థానికులు కూడా కోరడం జరుగుతుంది.